నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి క్షేత్రాన్ని అత్యంత ఆధ్యాత్మిక, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడమే మా లక్ష్యం. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి ఏ ముకుందరెడ్డి, ఆలయ చైర్మన్ కావలి కృష్ణతేజ. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం యొక్క విశిష్టత, అభివృద్ధి గురించి అసిస్టెంట్ కమిషనర్ ఏ ముకుందరెడ్డి, ఆలయ చైర్మన్ కృష్ణతేజలు మాట్లాడుతూ స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తులకు ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగిందని ఉచిత దర్శనానికి ఒక ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులందరికీ నిత్య అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. దాతల నుండి వారిని అడిగి వారిచ్చే విరాళాలను స్వీకరించి ఆ డబ్బును బ్యాంకులలో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఆ డబ్బుకు వచ్చేటటువంటి వడ్డీ డబ్బులతోనే నిత్య అన్నదాన వితరణ చేయడం జరుగుతుందని తెలియజేశారు. అభివృద్ధి పనుల గురించి తెలియజేస్తూ నూతన ఆలయ నిర్మాణం జరుగుతుందని పశ్చిమ, తూర్పు, దక్షిణ, ఉత్తర దిక్కులలో రాజగోపుర నిర్మాణాలు జరుగుతున్నాయని అలాగే ఆలయ ప్రాంగణానికి ప్రహరీ గోడ నిర్మాణం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం గండి క్షేత్ర శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం నందు మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల గురించి, ఇక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి, అలాగే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని మన గండి క్షేత్రం అసిస్టెంట్ కమిషనర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి మన వీరాంజనేయ స్వామి క్షేత్రంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి, అలాగే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు, అలాగే డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి తెలియజేయండి సార్ కొంచెం.
శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం గండి క్షేత్రం నందు భక్తులు అధిక సంఖ్యలో శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత దర్శన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే VIP దర్శనాన్ని ఏర్పాటు చేశాము. ఇక్కడ స్వామివారి దగ్గర ప్రత్యేకమైన పూజలు, ఆకు పూజ అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత విశేషమైన పూజలు, విశేషమైన సేవలు కూడా జరుగుతాయి.
భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రసాదాన్ని దేవుని దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చే సమయంలో ఉచిత ప్రసాదాన్ని కూడా అందించడం జరుగుతుంది.
ఇంకా కొంచెం దగ్గరికి రానా?
ప్రతి
కొంచెం దగ్గరికి రానా?
ఒక్క భక్తునికి కూడా, క్షేత్రానికి వచ్చే భక్తులందరికీ కూడా నిత్య అన్నప్రసాదం అనేది కార్యక్రమాన్ని ఇక్కడ గత జనవరి 24వ తేదీన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ అవినాష్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా నిత్య అన్నప్రసాద వితరణ ఇక్కడ జరుగుతూనే ఉంది. దాతల నుండి ప్రత్యేకంగా వారిని అడిగి వారు ఇచ్చే విరాళాలు స్వీకరించి ఇక్కడ దానిపైన వచ్చే వడ్డీతో మాత్రమే ఇక్కడ నిత్య అన్నప్రసాదం అనేది జరుగుతూ ఉంది. 3,65,00,000 రూపాయలు దాతల నుంచి సేకరించి వాటిని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ దానిపైన వచ్చే వడ్డీతోనే ఈ కార్యక్రమం అందించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇంకా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్షేత్రానికి 30 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించడం జరిగింది. నూతన ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది. పడమర రాజగోపుర నిర్మాణము, దక్షిణ రాజగోపుర నిర్మాణం.
14.5 కోట్ల రూపాయలు నిధుల్ని మంజూరు చేసింది.
మంజూరు.
ఈ 14.5 కోటి నిధులతో ముందు మామూలుగా ఒక కాంక్రీట్ స్ట్రక్చర్తో గుడి మొత్తం, గుడి మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో స్వామివారి గర్భగుడి, భక్తులు వచ్చే క్యూ లైన్లు, ఆ లోపల కటాంజనము, మొత్తం ఆ ప్లేస్ అంతా కాంక్రీట్ స్ట్రక్చర్ ఉండింది.
ఉమ్, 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 ఉమ్,
అది ఎప్పుడు 1984 ఆ సంవత్సరంలో ఉండింది. అలాంటి స్ట్రక్చర్ది ఆల్మోస్ట్ అంతా నెర్రలు పడి, ఆ పెచ్చులు ఊడి, ఆ కడ్డీలు ఆ విధంగా ఒక అంటే దానికంటే ఒక లైఫ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి దాన్ని 14.5 కోట్ల రూపాయలతో పూర్తి రాతి కట్టడం, రాతి కట్టడం కూడా మామూలు రాతి కాదు, గ్రనైట్ రాయి పూర్తిగా, అంటే ఎటువంటి ఇటుక కానీ ఏది లేకోకుండా పూర్తి రాతి కట్టడంతో 14.5 కోట్లు వెచ్చించి మెయిన్ టెంపుల్కి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ 14.5 కోట్లు ఇచ్చిన తర్వాత ఈ 14.5 కోట్లే కాకుండా మళ్ళీ 3 కోట్లు నిధులు వెచ్చించి మామూలుగా ఈ గండికి తూర్పు మామూలుగా పడమర రాజగోపురం ఉండింది, ఉత్తర రాజగోపురం ఉండింది.
ఉమ్, ఉమ్,
ఈ డెవలప్మెంట్లో భాగంగా పశ్చిమ రాజగోపురం అనేది తీసేసి మళ్ళా కొత్తగా కడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళా ఉత్తర దక్షిణ రాజగోపురానికి ఉన్న 2 కోట్ల రూపాయలు వెచ్చించారు.
ఉమ్,
రూముల డెవలప్మెంట్ కోసం 1 కోటి రూపాయలు వెచ్చించారు, 3 కోట్లు.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత నా అదృష్టం బాగుండి ఒక 2 నెలల క్రితం నేను చైర్మన్గా ఇచ్చినాక 6 కోట్ల రూపాయలు మళ్ళా నిధులు మంజూరు చేశారు.
ఉమ్,
ఆ 6 కోట్ల దాని మీద గుడి యొక్క ఆలయ ప్రాకారం చుట్టూ రాతి కట్టడంతోనే, మళ్ళా గ్రనైట్ రాయి కట్టడంతోనే చుట్టూ ఆలయ ప్రాకారం అంటే కాంపౌండ్ వాళ్ళు.
ఉమ్, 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 కాంపౌండ్.
పశ్చిమ రాజగోపురం ఏదైతే పడగొట్టామో దాన్ని పూర్తిగా రాతి కట్టడంతో దానికి ఒక 2.25 కోట్లు వెచ్చించి దానికి, దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతం తూర్పు సైడ్ ఉన్న అంటే మూడు రాజగోపురాలే కాకుండా చుట్టూ బంధనంగా నాలుగు రాజగోపురాలు ఉంటే గుడి యొక్క ఆ అభివృద్ధి అనేది ఇంకా ఎక్కువ పోతుందని అక్కడ అదే పనిగా ఎంతో రిస్క్ తో అదంతా వెనకల ప్లేస్ తయారు చేసుకొని దానికి 1,05,00,000 రూపాయలు వెచ్చించి ఆడ ఒక తూర్పు రాజగోపురము కట్టేదానికి ఇచ్చాడు. ఈ